ప్రాబ్లం ఎక్కడ ఉంటుందో సొల్యూషన్ కూడా అక్కడే ఉంటుంది. కానీ మనం ఏం చేస్తాము అని అంటే ప్రాబ్లం మన దగ్గర పెట్టుకొని సొల్యూషన్ మాత్రం పక్కన వెతుకుతూ ఉంటాం. ఎవరి దగ్గర దొరుకుతుందా అని చెప్పేసి వెతుకుతూ ఉంటాం. ఇక్కడ ఒక పేషెంట్ ఉన్నాడు. తను డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ గారు, డాక్టర్ గారు, నాకు ఆరోగ్యం బాగాలేదు అని చెప్పేసి అంటాడు. ఏమైందయ్యా అని అంటే, నాకేం అర్థం కావట్లేదు డాక్టర్ గారు, మీరే ఒకసారి నాకు అన్ని టెస్టులు చేయండి అని చెప్పేసి అడుగుతాడు. సరే అని చెప్పేసి డాక్టర్ గారు ఏం చేస్తారు, తనకు అన్ని టెస్టులు చేసేస్తాడు. చేసి పేషెంట్తో చెప్తాడు, నీకేం ప్రాబ్లం లేదయ్యా, అన్నీ నార్మల్గానే వచ్చాయి అని చెప్పేసి అంటాడు. అన్న తనకేంటంటే ఏదో ప్రాబ్లం ఉంది, ఏదో ప్రాబ్లం ఉంది అని, లేదు డాక్టర్ గారు ఇంకా నాకు కిడ్నీ, లివర్ ఇవన్నీ టెస్టులు చేయండి అని చెప్పేసి అడుగుతాడు. సరే పద అని చెప్పేసి డాక్టర్ మళ్ళీ అన్ని టెస్టులు చేస్తాడు. చేసిన తర్వాత అక్కడ నార్మల్గానే ఉంటుంది రిపోర్ట్. కానీ పేషెంట్ అంత సాటిస్ఫైడ్ అవ్వడు అనమాట. అవ్వకుండా తను, లేదు డాక్టర్ గారు నాకు ఇంకా ఏదో ప్రాబ్లం ఉంది, మీరు సరిగ్గా చెక్ చేయట్లేదు అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి డాక్టర్ గారు బాగా ఆలోచించి తనను కొంచెం సేపు పరిశీలించి తనకు చెప్తాడు, నీకు చాలా పెద్ద ప్రాబ్లమే వచ్చింది, ఇంకా నువ్వు బ్రతికేది కష్టం, మహా అంటే ఒక 6 నెలలు బ్రతుకుతావు, అంతలో నువ్వు చేయాల్సినవన్నీ చేసేసుకో అని చెప్పేసి చెప్తాడు. ఇంకా ఈ పేషెంట్ ఏం చేస్తాడు, ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి ఇంకా నేను చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి, నేను అన్ని విదేశాలు తిరగాలి, అన్ని తిరగాలి, ఈ 6 నెలల్లో నేను చూడాల్సినవి అన్నీ చూడాలి అని చెప్పేసి అనుకుంటాడు. అనుకొని మరి బయట తిరగాలి అంటే మంచి మంచి బట్టలు ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఒక టైలర్ షాప్ దగ్గరికి వెళ్తాడు. టైలర్ షాప్ అతని దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాడు, తనకు బట్టలు కుట్టమని చెప్పేసి అడుగుతాడు. సరే అని చెప్పేసి టైలర్ అతను తనకు మెజర్మెంట్స్ తీసుకుంటూ ఉంటాడు. అన్నీ ఇలా చేతులు ఇదంతా మెజర్మెంట్ తీసుకొని ఇక్కడ నెక్ దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ చూస్తాడు. చూసిన తర్వాత ఆ టైలర్ షాప్ అతను అంటాడు, ఏంటి సార్ మీ కాలర్ మరీ ఇంత టైట్గా ఉంది, నరాలు తెగిపోయేలాగా, కాస్త లూజ్గా కుట్టించుకోవచ్చు కదా మీరు బట్టలు, ఇప్పుడు కుట్టేటివైతే మీకు లూజ్గా కుడతాను చూడండి అని చెప్పేసి ఆ కాలర్ని కాస్త లూజ్ చేస్తాడు. చేయగానే అప్పుడు ఆ పేషెంట్ అనుకుంటా, ఓ ఇన్ని రోజులు నేను ఇబ్బంది పడ్డది ఈ కాలర్ అంటే నా షర్ట్ కాలర్ టైట్గా ఉన్నందుక నా మెడ నరాలంతా తెగిపోతున్నట్లు అవుతున్నది, అనవసరంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి వేలు వేలు తగలబెట్టేసి అన్ని టెస్టులు చేయించుకున్నానే అని చెప్పేసి ఆ పేషెంట్ అంటాడనమాట. చూసారా, ఇక్కడ మన ప్రాబ్లం ఏందో మనకు తెలియక మనం ఏం చేస్తున్నాము, మన ప్రాబ్లం తీసుకెళ్ళి 10 మందికి చెప్పుకొని ఎక్కడ ఎవరి దగ్గర ఏ సమాధానం దొరుకుతుందో, మన ప్రాబ్లంకి ఏ సొల్యూషన్ దొరుకుతుందో అని చెప్పేసి మనం వెతుక్కుంటున్నాం. ఎక్కడ పడేసుకున్నది అక్కడే వెతుక్కుంటే దొరుకుతుంది. అంటే మన దగ్గర ఉన్న ప్రాబ్లానికి సొల్యూషన్ కూడా మన దగ్గరే ఉంటుంది.